Hi friends, how are you? I am fine. ఈరోజు మనం వైష్ణోదేవి యొక్క యాత్ర చూద్దామండి. పైకి భవన్ వైపు ఎలా వెళ్తున్నామో, ఎలా ఎలా వెళ్ళొచ్చు, ఎక్కడెక్కడ ఆగొచ్చు, ఏమేమి మనకు దొరుకుతాయి తినుబండారాలు, ఇవన్నీ చూసుకుంటూ వెళ్దాం. మనం పైకి వెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఆలయాలు చాలా ఉంటాయండి. అక్కడ చాలామంది ఫోటోషూట్ చేస్తూ ఉంటారు. సేమ్ మాతా యొక్క విగ్రహం ఎలా ఉంటుందో రియల్ టెంపుల్లో అలాంటి టెంపుల్ లాగా ఇక్కడ క్రియేటివ్ టెంపుల్స్ చాలా ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట అందరూ. చాలామంది అక్కడ ఫోటోషూట్ చేసుకుంటూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇలా అక్కడ కూర్చొని ఫోటోషూట్ చేసుకుంటారు. మేము అలాగే ఫోటోషూట్ చేసాము. అంటే ఫోటో తీసిచ్చాడనమాట. 100 రూపీస్ ఇస్తే మనకు ఒక ఫోటో, కలర్ఫుల్ ఫోటో తీసిస్తాడు. సేమ్ మనము అమ్మవారి గుఫలో కూర్చొని దిగినట్టుగానే వస్తుంది. ఇలా వెళ్తూ ఉంటే చూడండి, ఒకటి ముఖ ద్వారం లాగా ఒక ఫస్ట్ ద్వారం వస్తుందండి. ఇది దాటిన తర్వాత చరణ్ పాదుక అని ఒక టెంపుల్ ఉంటుంది. అక్కడ అమ్మవారి పాదుకలను దర్శించుకొని ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. వెళ్ళే దారిలో ఇలా బ్యాండ్ మేళా ఉంటుందన్నమాట. పంజాబీ బ్యాండ్ అంటాం కదా, అలా వాళ్ళు బ్యాండ్ మోగిస్తూ ఉంటారు. ఇలా వెళ్ళే వాళ్ళు కొంచెం రిలాక్స్ కోసం డ్యాన్స్ ఆడుతూ కొంచెం ఆనందంగా ఉల్లాసంగా పాటలు పాడుతూ డ్యాన్స్ చేసుకుంటూ ముందుకు బయలుదేరుతారు. అమ్మవారి పాటలు పాడుకుంటూ ఇలా ముందుకు బయలుదేరుతారండి. చాలామంది గుంపులు గుంపులుగా వస్తారు. ఇలా చూడండి, ఇక్కడ అంతా అమ్మవారి టెంపులే అండి. నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ చాలా గుర్రాలు ఉంటాయి. గుర్రాల నుంచి మీద కూడా వెళ్ళొచ్చు. కానీ గుర్రాలు మనము గుర్రాల యజమాని దగ్గర వెళ్ళి మనం డబ్బులు కట్టొద్దండి. అక్కడ కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్లోనే మనం బుక్ చేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్ రేటుగా చిట్టి ఇస్తారు. ఆ చిట్టి ప్రకారం మనం వెళ్ళొచ్చు. మేము మార్నింగ్ మార్నింగే బయలుదేరాం కాబట్టి మాకు మంచి వెదర్లో చల్లటి వాతావరణంలో మేము బయలుదేరామండి. అసలు మొత్తం ఎండలో నడవాల్సిన అవసరం లేదు. ఇలా షెడ్స్ ఉంటాయి, ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలండి. ఒక 6-7 కిలోమీటర్లు నడిచిన తర్వాత మనకు ఒక టెంపుల్ వస్తుందండి. అది 7 కిలోమీటర్ దాటిన తర్వాత అర్ధకుమారి టెంపుల్ వస్తుంది. అక్కడ నుండి మాత్రం మనకు చాలా ఈజీగా, అంటే స్ట్రేట్ వే ఉంటుంది నడవడము. ఇప్పుడు ఈ 6-7 కిలోమీటర్స్ మాత్రం ఎత్తుగా ఉంటుంది, ఇట్లా చెడా ఉంటుంది. మన దిగడం చాలా ఆయాసపడుతూ ఎక్కాల్సి వచ్చింది. నాకైతే నేను ఎక్కుతానో లేదో అని భయపడ్డాను. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత, 3 కిలోమీటర్స్ కాదు 2 కిలోమీటర్స్ తర్వాత బాతింగ్ ఘాట్ అని వస్తుంది. ఇక్కడ ఈ బాతింగ్ ఘాట్ దగ్గర అందరూ స్నానం చేయడానికి వెళ్తారు. అసలు చాలామందికి తెలియదు ఇలాంటి ఒక ప్లేస్ ఉంటుందని. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చినా మనం ఇక్కడ స్నానాలు చేసుకోవచ్చు. వాష్రూమ్స్ కూడా ఉంటాయండి లేడీస్కి సపరేట్గా. మంచిగా అందరూ చాలామంది అయితే దూరం నుంచి వచ్చి, అంటే కొంతమంది నైటే ప్రయాణం చేస్తారు కదా, ఎక్కినప్పుడు ఈ బాతింగ్ టబ్ ఘాట్ దగ్గర స్నానం చేస్తారండి. హనుమంతుడు ఇక్కడ వచ్చి ఉన్నాడట. అతనికి ఏమంటారు, దప్పిక వేసినప్పుడు అమ్మవారు ఇక్కడ వాటర్ తీసుకొచ్చారు అని చెప్తారన్నమాట. అదే ఘాట్లో అందరూ స్నానాలు చేస్తారు.
ఇక్కడ మేము వెళ్ళాము, కింది వరకు నడుచుకుంటూ వెళ్ళాము. మెట్లు ఎక్కడము దిగడము చాలా పెద్ద ప్రాబ్లం అండి ఇక్కడ. అందుకే మెట్ల వైపు నుంచి వెళ్ళలేదు, ఆయాసం ఎక్కువగా వస్తుందని అంతా రోడ్ వేనే వెళ్ళాము. ఇక్కడ రెండు వేస్ ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. ఒకటి కొత్తది, ఒకటి పాతదండి. కొత్త వేలో వెళ్ళడం చాలా ఈజీ అంటారు, కానీ అక్కడ ఏ షాపులు ఉండవు, అసలు ఎవరు కనబడరు, గుర్రాలు అలాంటివి ఏమీ ఉండవు. మనకు సడన్గా ఆయాసం వచ్చి నడవలేకపోవడం వల్ల ఇక్కడ మేము కాళ్ళు కడుక్కొని నెత్తిపైన వాటర్ చల్లుకున్నామండి ఆ నదిలో నుంచి. చూస్తున్నారు కదా, నేను ఆయాసపడిపోతున్నాను. మా సార్ ఇక్కడ వరకు రాకు, ఉండు అక్కడే వాటర్ వేస్తాను అని చెప్తున్నారు. మళ్ళీ అక్కడ నుంచి మొత్తం మెట్లన్నీ ఎక్కుకుంటూ పైకి వెళ్ళాను. ఇక్కడికైనా అమర్నాథ్కైనా అంటే వైష్ణవి మాతకైనా అమర్నాథ్కైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు డైలీ 1-2 అవర్స్ వాకింగ్ చేయాలండి. చేస్తేనే మనకి ఇది సులువుగా ఉంటుంది ఈ ప్రయాణము. లేదా నాలాగా చాలా ఆయాసపడిపోతారు. నాకు అసలు వాకింగ్ చేయడం అలవాట్లేదు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది ఎంత ఆయాసపడ్డానో. అమ్మవారి దయ వల్ల అంతా నడుచుకుంటూ వెళ్ళాము. ఎంతవరకు వీలైతే అంతవరకు నడుద్దామని అనుకున్నాను. మా సార్ ప్రోత్సాహం వల్ల నేను గుడి వరకు నడిచానండి. ఇంకా ఒక 2 కిలోమీటర్స్ తర్వాత చెప్పులు లేకుండా నడిచాను. భైరవ్ బాబా టెంపుల్ వరకు చెప్పులు లేకుండానే, స్లిప్పర్స్ లేకుండానే నేను పై వరకు నడిచాను. ఇంకా 2 కిలోమీటర్స్ నడిచే వరకు 12 అయిందండి. అక్కడ చిన్న లంగర్ ఉండింది. లంగర్లో మేము బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాము. చనా ఇచ్చారు అండ్ స్వీట్ ఖీర్, రవ్వ సీర అది కూడా తీసుకున్నాము, తిన్నామండి హాయిగా. టీ ఇచ్చారు, టీ కూడా తాగాము. లంగర్స్ అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. విశాలమైనటువంటి ప్లేస్ అక్కడ కూర్చొని తినడానికి కూడా. ఎక్కువ పబ్లిక్ లేదు కాబట్టి మాకు అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా హాయిగా వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ కొండ ఎక్కడానికి పై వరకు వెళ్ళడానికి గుర్రాలు ఉంటాయి చెప్పాను ఇంతకుముందు. లేదా గుర్రాలు లేకపోతే డోలీలు ఉంటాయండి. డోలీలో కూడా చాలా పెద్ద వయసులో ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు డోలీ ఎక్కుతారు. దానికి ఒక 4000 వరకు తీసుకుంటారండి. నలుగురు మోస్తారు కదా, వాళ్ళకి కొంచెం గిట్టుబాటు కావాలి కదా, జాగ్రత్తగా తీసుకెళ్తారు. ఒక 4 నుంచి 6 వేలు వరకు తీసుకుంటారు. మన మనిషి వెయిట్ని బట్టి కూడా వాళ్ళు రేట్ వేస్తారండి. గుర్రం కూడా అలాగే. కానీ అక్కడ గవర్నమెంట్వి ఉన్నాయండి కౌంటర్స్, అందులో తీసుకుంటే మాత్రం ఒక లిమిట్ రేట్ ఉంటుంది. లేదు మనమే మాట్లాడుకున్నాం అనుకోండి చాలా రేట్ వేస్తారన్నమాట. 1000 రూపాయల నుంచి 1500 వరకు గుర్రానికి వేస్తారు. ఇంకా నెక్స్ట్ చిన్న పిల్లలకు ఉన్నాయన్న పిట్టు అంటారు దీన్ని, ట్రాలీలు. ఈ పిట్టుల్లో కూడా పిల్లలను తీసుకొని వెళ్తూ ఉంటారు. దీనికి 500 రూపీస్ అండి. వాళ్ళు మన వెంబడే వస్తూ ఉంటారు పై వరకు. అందులో కొంతమంది పిట్టులో చిన్నపిల్లలు లేకున్నా సామాన్లు పెట్టుకోవడానికి లగేజ్ మోసుకెళ్తారు కదా, ఆ లగేజ్ కోసం కూడా పిట్టుని మాట్లాడుకుంటారు. ఒక 500 రూపీస్ వాళ్ళతో పాటు ఒక మనిషి వస్తాడు, తనకు కూడా కొంచెం ఏదైనా ఇస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు సంతోషంగా తీసుకుంటాడు. చూసారా ఎంత హైట్గా ఉంది, అది నడవాలంటే అమ్మా అనిపించేది.
ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడక్కడ టేబుల్స్ ఉంటాయి. పాపం షాప్ వాళ్ళు మాత్రం చైర్స్ అరేంజ్ చేస్తారండి. వాళ్ళ తినడానికని, వాళ్ళ ఫుడ్ తినడానికి కాదు, మనం వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో భక్తులు వాళ్ళ కోసం కూడా కూర్చోవడానికి ఫ్యాన్స్ పెడతారు మన కోసమని. కొంచెం అలసట తీర్చుకునే వరకు కూర్చొని ఇస్తారు. లేచి వెళ్ళమని అలా ఏం చెప్పరు, కూర్చోమంటారు హాయిగా, కొంచెం రెస్ట్ తీసుకో వెళ్ళండి అని చెప్తారు వాళ్ళే.
జై శరవణ దర్బార్ కీ జై.
ఇక్కడ నుంచి వాతావరణం చూడండి, వెదర్ ఎంత బాగుందో. కొండలు, త్రికుటా పర్వతం పైన అమ్మవారి టెంపుల్ ఉందండి, భవన్. పెద్ద పెద్ద కొండలు కనిపిస్తూ ఉంటాయి. కోతులు చాలా ఉన్నాయండి ఇక్కడ.
6 కిలోమీటర్లు ఎక్కేసాము, ఇంకా 12 కిలోమీటర్లు ఉంది. చాలా. हाँ?
चीजी खानी है।
क्या खानी है?
चीजी खानी है।
अच्छा जाओ खाओ।
खिला दो।
ఏం खिलाते? అర్ధకుమారి వెళ్తున్నాము, ఇంకా 4 కిలోమీటర్స్. జై మాతాది.
4 కిలోమీటర్లు ఎక్కామండి. ఇంకా 3-4 కిలోమీటర్స్ వస్తే ఎక్కితే అప్పుడు అక్కడ అర్ధకుమారి టెంపుల్ మనకు కనబడుతుంది. ఇక్కడ కొంచెం ఫ్రూట్స్ అమ్ముతున్నారండి. 30 రూపీస్ 40 రూపీస్కి 1 ప్లేట్ లాగా ఫ్రూట్స్ తీసుకున్నాము. కొద్దిగా తిన్నాము, కొంచెం ఆయాసం అనిపించింది. అలసట తీరే వరకు కొద్దిసేపు కూర్చున్నాము, ఒక 10 మినిట్స్ 15 మినిట్స్. అంతకుమించి కూర్చోలేమండి, వెళ్ళిపోవాలి, పైకి చేరుకోవాలన్న ఆతృత ఉంటుంది. పైనుండి చిన్న చిన్నగా ఇల్లు కనబడుతున్నాయండి. అంత పైకి వెళ్ళామని ఒక సంతోషం అనిపించింది. ఇక్కడ ఎప్పుడు వెదర్ చేంజ్ అవుతుందో ఎవ్వరు చెప్పలేరు. సడన్గా వర్షం వచ్చేస్తుంది, సడన్గా మళ్ళీ ఎండొచ్చేస్తుంది. మేము వెళ్ళే వరకు అయితే కొంచెం దూరంలో వర్షం వచ్చింది. తర్వాత అర్ధకుమారి దాటిన తర్వాత ఫుల్ వర్షం అండి, చాలా వర్షం పడింది. అక్కడ దర్శనం అయ్యి బయటికి వెళ్ళే వరకు ఫుల్ తడిసిపోయాం మేము కూడా. భవన్ వరకు వెళ్ళడానికి మనకు హెలికాప్టర్ సదుపాయం కూడా ఉందండి. కింద నుంచి అయితే గుర్రాల మీద రావచ్చు అని చెప్పాను కదా. పై వరకు తీసుకెళ్ళడానికి 1500 నుంచి 1800 వరకు గుర్రాలు తీసుకుంటారు గుర్రాల వాళ్ళు. ఇంకా పల్లకి అంటే అదే డోలీ అంటారు కదా, ఆ డోలీలో కూడా వెయిట్ని బట్టి తీసుకుంటారు, 4,000 to 6,000 వరకు. నెక్స్ట్ చూడండి వెళ్తుంది కదా పల్లకిలో, అలా వెళ్తారన్నమాట. కొంచెం హాయిగానే ఉంటుంది పల్లకిలో కూర్చుంటే. గుర్రాలు కూర్చుంటే మాత్రం అమ్మో అలసిపోతామండి. చిన్నపిల్లలైతే చెప్పనే చెప్పొద్దు, ఎంత ఫాస్ట్గా ఎక్కేస్తున్నారంటే ఏ ఫ్యామిలీలో అయితే పిల్లల్ని తీసుకొచ్చారో వాళ్ళ ఫ్యామిలీలో పిల్లలతో పాటు పెద్దలు కూడా హాయిగా ఎక్కేస్తున్నారండి నవ్వుతూ నవ్వుతూ. ఎందుకంటే పిల్లల కోసమైనా సరే ముందుకు వెళ్ళిపోవాలి కదా, చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుండి మొత్తం కట్రా సిటీ మొత్తం కనబడుతుంది చూడండి. చిన్న చిన్న ఇల్లులు అలా కనపడుతుంది చిన్నగా ఉన్నట్టు. పిల్లలమ్మో చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, మనకంత ఓపిక ఎక్కడ. చాలా స్పీడ్గా పైకి వెళ్ళడమైనా కిందికి వెళ్ళడమైనా చాలా స్పీడ్గా వెళ్తున్నారు పిల్లలు. అస్సలు ఆగరు, ఆడుకుంటూ ఆడుకుంటూ ఎంతో దూరం నడిచేస్తూ ఉంటారు. పేరెంట్స్ వచ్చే వరకు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. బ్యాటరీ కార్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి అర్ధకుమారి నుంచి బ్యాటరీ కార్ లభిస్తుందండి. ఒక్కొక్కరికి 400 రూపీస్ తీసుకుంటారు. ఇది మాత్రం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. 3 మంత్స్ ముందే ఆన్లైన్లో నైట్ 12 o'clock open అవుతాయండి. కరెక్ట్ ఇప్పుడు మనం మేలో వెళ్తున్నాం అనుకోండి, మార్చిలోనే టికెట్స్ ఓపెన్ అవుతాయి, అప్పుడే బుక్ చేసుకోవాలి. లేదు మనకు కావాలి అనుకుంటే ఆఫ్లైన్లో కొన్ని టికెట్స్ ఉంటాయి, అవి మనకు దొరికితే అదృష్టం అండి. లాస్ట్కి అర్ధకుమారి వరకు వచ్చేసామండి అలా ఇలా నడుచుకుంటూ. ఇది అర్ధకుమారి ప్లేస్ అండి. ఇక్కడ చెప్పాం కదండి బ్యాటరీ కార్స్ ఇక్కడ టికెట్స్ ఇస్తారండి. అందరూ ఆన్లైన్ టికెట్ తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. కౌంటర్ ఓపెన్ అయిన తర్వాత వీళ్ళకి అలాట్మెంట్ చేస్తారన్నమాట. ఏ బ్యాటరీ కార్లో వెళ్ళాలి అన్న పరిచయం ఇస్తారు. ఆ బ్యాటరీ కార్లో వెళ్ళి కూర్చుంటే వాళ్ళకి భవన్ వరకు తీసుకెళ్తుంది. భవన్కి చేరుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది పైకి వచ్చిన తర్వాత. ఇవేనండి బ్యాటరీ కార్స్, వైట్ కలర్లో ఉంది బ్యాటరీ కార్స్ అన్నమాట. వీటికి ఛార్జింగ్ సరిపెట్టి అది అంబులెన్స్ అనుకుంటా, అలాగే ఉంటాయి బ్యాటరీ కార్స్ కూడా. మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. అర్ధకుమారి టెంపుల్కి వచ్చేసిన తర్వాత హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఇది చూపించింది భవన్ వరకు చేరుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది ఆ భవన్ చూసిన తర్వాత. ఇక్కడ ఇదేమో భైరవ్ బాబా టెంపుల్ ఫోటో అండి. పైన భైరవ్ బాబా టెంపుల్ మొత్తం పీక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోటో తీసుకున్నాము. అసలు నిజంగా చెప్పాలంటే మా లాకర్లోనే పెట్టామండి, మా ఫోన్ లేదు. అక్కడ వేరే అబ్బాయితో ఫోటో తీయించుకున్న తర్వాత మాకు పంపించాడు వాట్సాప్లో. దర్శనం కంప్లీట్ చేసుకుని నైట్ వర్షం ఫుల్గా ఉంది అక్కడ. ఇంకా నైట్ అక్కడ ఉండలేమని అనుకొని రూమ్లో రెస్ట్ తీసుకుందామని కిందికి బయలుదేరామండి. కిందికి వచ్చేటప్పుడు మాత్రం నడవలేకపోయా నేను. గుర్రాల సహాయంలో మేము కింది వరకు చేరుకున్నాము. నేను ఎక్కినటువంటి గుర్రం పేరు బాదల్ అండి. మా సార్ ఎక్కిన గుర్రం పేరు రాజా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.